ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే, Paytmవాడుతున్న వారికి RBI కొత్త రూల్స్ అయితే వచ్చాయి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. RBI ఆంక్షలు, ఫోన్ పే, గూగుల్ పే, Paytm లావాదేవీలపైన లిమిట్. డిజిటల్ చెల్లింపుల గురించి మనందరికీ తెలిసిందే. స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరు దాదాపు యూపీఐ సేవల ద్వారా లావాదేవీలు చేస్తున్నారు. యూపీఐ సేవలు గూగుల్ పే, ఫోన్ పే, Paytm, Bhim వంటి వివిధ యాప్ల ద్వారా ఆన్లైన్లో లావాదేవీలు జరుగుతున్నాయి. ఎటువంటి లిమిట్ లేకుండా ఈ యాప్ల ద్వారా లావాదేవీలు చేస్తున్నారు. అయితే ఈ యాప్ల నుంచి నగదు బదిలీ పరిమితిని విధించనున్నట్లు తెలుస్తుంది. మన దేశంలో గూగుల్ పే, ఫోన్ పే, Paytm, Bhim వంటి వివిధ యాప్లను National Payments Corporation of India NPCI సిస్టమ్కు కనెక్ట్ చేయడం ద్వారా యూపీఐ సేవలు అందిస్తున్నారు. యూపీఐ ఆ డిజిటల్ లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి National Payments Corporation of India NPCI ఈ యాప్ వాల్యుయేషన్ 30% పరిమితం చేయడానికి ప్రతిపాదిత డిసెంబర్ 31 గడువును అమలు చేయడం గురించి రిజర్వ్ బ్యాంక్తో చర్చలు జరుపుతుంది. ప్రస్తుతం వాల్యూ క్యాప్ లేదు. గూగుల్ పే, ఫోన్ పే మార్కెట్లో దాదాపు 80% వాటా అయితే కలిగి ఉంది. కాబట్టి 2022లో యాప్ల ద్వారా యూపీఐ చెల్లింపులు నియంత్రించేందుకు ఎన్పిసిఐ 30% వరకు అయితే లిమిట్ అయితే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండేళ్ళు అయితే ముగిసిపోయింది. కాబట్టి 2024లో ఫోన్పే వ్యక్తి వ్యాపారానికి ఒక వ్యక్తి లావాదేవీలు దాదాపు 49% వాటాతో యూపీఐ మార్కెట్లో నడిచింది. కాబట్టి సో వాటిని కంట్రోల్ చేసేందుకు కూడా RBI చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు. ఇక దీనికి సంబంధించి దాదాపు ఏదైతే కనెక్ట్ లావాదేవీలు చేస్తున్నారో యాప్ల ద్వారా బదిలీలు పరిమితులు అయితే విధించినట్లు తెలుస్తుంది. మరొకటి, నగదు రూపంలో 20,000కు మించి ఎవరికి రుణాలు ఇవ్వరాదని బ్యాంకేతర ఆర్థిక సంస్థలతో non banking financial company RBI ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. IT చట్టం 1961లో సెక్షన్ 269 SSR ప్రకారం నిబంధనలు తప్పకుండా అమలు చేయాలంటే డిజిటలైజేషన్ అయితే ఇస్తారన్నమాట. ఒకవేళ రుణం తీసుకున్నా కానీ 20,000 కంటే ఎక్కువ క్యాష్ రూపంలో ఇవ్వరు, మిగతా వాటికి మాత్రమే ఇస్తారని చెప్పేసి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇవన్నీ కూడా డిజిటలైజేషన్ మరింత ప్రోత్సహించేందుకు, నగదు చలామణి కట్టడి చేసేందుకు RBI నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది.